జబర్దస్త్ మాజీ యాంకర్ సౌమ్యారావు కాస్టింగ్ కౌచ్ పై నోరు విప్పింది. తనను కమిట్మెంట్ అడిగారు. లైంగిక వేధింపులు ఎదురయ్యాయంటూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. జబర్దస్త్ అత్యంత పాపులర్ అయిన కామెడీ షో. ఈ షో వేదికగా చాలా మంది సామాన్యులు స్టార్స్ అయ్యారు. ముఖ్యంగా అనసూయ, రష్మి గౌతమ్ల ఫేట్ మార్చేసిన షో ఇది. ఏళ్ల తరబడి ఇద్దరు జబర్దస్త్ షోలో తమ గ్లామర్ తో ఎంటర్టైన్ చేశారు. కాగా 2022లో అనసూయ జబర్దస్త్ నుంచి తప్పుకుంది. అనసూయ మానేయడంతో కొన్నాళ్లు రష్మి ఎక్స్ట్రా జబర్దస్త్, జబర్దస్త్ షోలకు యాంకర్ గా వ్యవహరించింది. కొన్ని ఎపిసోడ్స్ అనంతరం కన్నడ అమ్మాయి సౌమ్యారావును తెప్పించారు. ఏడాదికి పైగా సౌమ్యారావు జబర్దస్త్ షో చేసింది. అయితే ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. జబర్దస్త్ నుండి సౌమ్యారావు తప్పుకుంది. ఆమె స్థానంలో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ వచ్చింది. అయితే జబర్దస్త్ మానేయడం వెనక కారణాలు గతంలో సౌమ్యారావు వెల్లడించింది. కొందరికి తన యాంకరింగ్ నచ్చితే మరికొందరికి నచ్చలేదని ఆమె అన్నారు. నాకు telugu రాదు. తెలుగులో అందమైన అమ్మాయిలు ఉండగా ఈ కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారని విమర్శలు చేశారు. నాకు యాంకర్ గా కూడా అనుభవం లేదు. స్కిట్స్ లో జోక్స్ కూడా అర్థమయ్యేవి కాదు. నా telugu దరిద్రంగా ఉందని కొందరు అన్నారు. అలాగే నాకు డాన్స్ రాదు. అందుకే డాన్స్ క్లాసులకు కూడా వెళ్ళాను. నేను సన్నగా ఉన్నాను. డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా అయిపోతున్నాను. అందుకే జబర్దస్త్ డైరెక్టర్స్ మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయకండి. ఇంత సన్నగా అయితే బాగుండరు. కొంచెం తిని వళ్ళు చేయండి. డాన్స్ ఏదోలా మేనేజ్ చేయండి. దానికోసం కష్టపడొద్దు అన్నారు. నేను పాత యాంకర్స్ మాదిరిగా ఎంటర్టైన్ చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను అని సౌమ్యారావు చెప్పుకొచ్చారు. కాగా సౌమ్యారావు తాజా ఇంటర్వ్యూలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు సంచలనం రేపుతుంది. అన్ని పరిశ్రమల్లో కాస్టింగ్ కౌచ్ ఉంది. నాకు ఆ సమస్య ఎదురైందని సౌమ్యారావు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా కన్నడ పరిశ్రమపై సౌమ్యారావు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కన్నడ పరిశ్రమ మీద నాకు అనుభవం లేదు. వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయరు. అందుకే కన్నడ పరిశ్రమ వెనకబడింది. భవిష్యత్తులో ఇంకా వెనకబడుతుంది అని సౌమ్యారావు అన్నారు. టాలీవుడ్ లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య ఎదురుకాలేదు. కన్నడలో మాత్రం కొందరు లైంగిక వేధింపులకు గురి చేశారు. నటులు కాదు కానీ దర్శకులు, నిర్మాతలు కమిట్మెంట్ అడిగారు అంటూ సౌమ్యారావు ఓపెన్ కామెంట్స్ చేసింది. telugu ఇండస్ట్రీలో కూడా కాస్టింగ్ కౌచ్ ఉన్నప్పటికీ నాకు అనుభవం కాలేదని ఆమె అన్నారు. జబర్దస్త్ మాజీ యాంకర్ సౌమ్యారావు కాస్టింగ్ కౌచ్ పై నోరు విప్పింది. తనను కమిట్మెంట్ అడిగారు. లైంగిక వేధింపులు ఎదురయ్యాయంటూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. జబర్దస్త్ అత్యంత పాపులర్ అయిన కామెడీ షో. ఈ షో వేదికగా చాలా మంది సామాన్యులు స్టార్స్ అయ్యారు. ముఖ్యంగా అనసూయ, రష్మి గౌతమ్ల ఫేట్ మార్చేసిన షో ఇది. ఏళ్ల తరబడి ఇద్దరు జబర్దస్త్ షోలో తమ గ్లామర్ తో ఎంటర్టైన్ చేశారు. కాగా 2022లో అనసూయ జబర్దస్త్ నుంచి తప్పుకుంది. అనసూయ మానేయడంతో కొన్నాళ్లు రష్మి ఎక్స్ట్రా జబర్దస్త్, జబర్దస్త్ షోలకు యాంకర్ గా వ్యవహరించింది. కొన్ని ఎపిసోడ్స్ అనంతరం కన్నడ అమ్మాయి సౌమ్యారావును తెప్పించారు. ఏడాదికి పైగా సౌమ్యారావు జబర్దస్త్ షో చేసింది. అయితే ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. జబర్దస్త్ నుండి సౌమ్యారావు తప్పుకుంది. ఆమె స్థానంలో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ వచ్చింది. అయితే జబర్దస్త్ మానేయడం వెనక కారణాలు గతంలో సౌమ్యారావు వెల్లడించింది. కొందరికి తన యాంకరింగ్ నచ్చితే మరికొందరికి నచ్చలేదని ఆమె అన్నారు. నాకు telugu రాదు. తెలుగులో అందమైన అమ్మాయిలు ఉండగా ఈ కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారని విమర్శలు చేశారు. నాకు యాంకర్గా కూడా అనుభవం లేదు. స్కిట్స్లో జోక్స్ కూడా అర్థమయ్యేవి కాదు. నా telugu దరిద్రంగా ఉందని కొందరు అన్నారు. అలాగే నాకు డాన్స్ రాదు. అందుకే డాన్స్ క్లాస్లకు కూడా వెళ్ళాను. నేను సన్నగా ఉన్నాను. డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా అయిపోతున్నాను. అందుకే జబర్దస్త్ డైరెక్టర్స్ మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయకండి. ఇంత సన్నగా అయితే బాగుండరు. కొంచెం తిని వళ్ళు చేయండి. డాన్స్ ఏదోలా మేనేజ్ చేయండి. దానికోసం కష్టపడొద్దు అన్నారు. నేను పాత యాంకర్స్ మాదిరిగా ఎంటర్టైన్ చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను అని సౌమ్యారావు చెప్పుకొచ్చారు. కాగా సౌమ్యారావు తాజా ఇంటర్వ్యూలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు సంచలనం రేపుతుంది. అన్ని పరిశ్రమల్లో కాస్టింగ్ కౌచ్ ఉంది. నాకు ఆ సమస్య ఎదురైందని సౌమ్యారావు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా కన్నడ పరిశ్రమపై సౌమ్యారావు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కన్నడ పరిశ్రమ మీద నాకు అనుభవం లేదు. వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయరు. అందుకే కన్నడ పరిశ్రమ వెనకబడింది. భవిష్యత్తులో ఇంకా వెనకబడుతుంది అని సౌమ్యారావు అన్నారు. టాలీవుడ్లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య ఎదురుకాలేదు. కన్నడలో మాత్రం కొందరు లైంగిక వేధింపులకు గురి చేశారు. నటులు కాదు కానీ దర్శకులు, నిర్మాతలు కమిట్మెంట్ అడిగారు అంటూ సౌమ్యారావు ఓపెన్ కామెంట్స్ చేసింది. telugu ఇండస్ట్రీలో కూడా కాస్టింగ్ కౌచ్ ఉన్నప్పటికీ నాకు అనుభవం కాలేదని ఆమె అన్నారు. జబర్దస్త్ మాజీ యాంకర్ సౌమ్యారావు కాస్టింగ్ కౌచ్ పై నోరు విప్పింది. తనను కమిట్మెంట్ అడిగారు. లైంగిక వేధింపులు ఎదురయ్యాయంటూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. జబర్దస్త్ అత్యంత పాపులర్ అయిన కామెడీ షో. ఈ షో వేదికగా చాలా మంది సామాన్యులు స్టార్స్ అయ్యారు. ముఖ్యంగా అనసూయ, రష్మి గౌతమ్ల ఫేట్ మార్చేసిన షో ఇది. ఏళ్ల తరబడి ఇద్దరు జబర్దస్త్ షోలో తమ గ్లామర్తో ఎంటర్టైన్ చేశారు. కాగా 2022లో అనసూయ జబర్దస్త్ నుంచి తప్పుకుంది. అనసూయ మానేయడంతో కొన్నాళ్లు రష్మి ఎక్స్ట్రా జబర్దస్త్, జబర్దస్త్ షోలకు యాంకర్గా వ్యవహరించింది. కొన్ని ఎపిసోడ్స్ అనంతరం కన్నడ అమ్మాయి సౌమ్యారావును తెప్పించారు. ఏడాదికి పైగా సౌమ్యారావు జబర్దస్త్ షో చేసింది. అయితే ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. జబర్దస్త్ నుండి సౌమ్యారావు తప్పుకుంది. ఆమె స్థానంలో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ వచ్చింది. అయితే జబర్దస్త్ మానేయడం వెనక కారణాలు గతంలో సౌమ్యారావు వెల్లడించింది. కొందరికి తన యాంకరింగ్ నచ్చితే మరికొందరికి నచ్చలేదని ఆమె అన్నారు. నాకు telugu రాదు. తెలుగులో అందమైన అమ్మాయిలు ఉండగా ఈ కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారని విమర్శలు చేశారు. నాకు యాంకర్గా కూడా అనుభవం లేదు. స్కిట్స్లో జోక్స్ కూడా అర్థమయ్యేవి కాదు. నా telugu దరిద్రంగా ఉందని కొందరు అన్నారు. అలాగే నాకు డాన్స్ రాదు. అందుకే డాన్స్ క్లాస్లకు కూడా వెళ్ళాను. నేను సన్నగా ఉన్నాను. డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా అయిపోతున్నాను. అందుకే జబర్దస్త్ డైరెక్టర్స్ మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయకండి. ఇంత సన్నగా అయితే బాగుండరు. కొంచెం తిని వళ్ళు చేయండి. డాన్స్ ఏదోలా మేనేజ్ చేయండి. దానికోసం కష్టపడొద్దు అన్నారు. నేను పాత యాంకర్స్ మాదిరిగా ఎంటర్టైన్ చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను అని సౌమ్యారావు చెప్పుకొచ్చారు. కాగా సౌమ్యారావు తాజా ఇంటర్వ్యూలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు సంచలనం రేపుతుంది.
అన్ని పరిశ్రమల్లో కాస్టింగ్ కౌచ్ ఉంది. నాకు ఆ సమస్య ఎదురైందని సౌమ్యారావు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా కన్నడ పరిశ్రమపై సౌమ్యారావు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కన్నడ పరిశ్రమ మీద నాకు అనుభవం లేదు. వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయరు. అందుకే కన్నడ పరిశ్రమ వెనకబడింది. భవిష్యత్తులో ఇంకా వెనకబడుతుంది అని సౌమ్యారావు అన్నారు. టాలీవుడ్లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య ఎదురుకాలేదు. కన్నడలో మాత్రం కొందరు లైంగిక వేధింపులకు గురి చేశారు. నటులు కాదు కానీ దర్శకులు, నిర్మాతలు కమిట్మెంట్ అడిగారు అంటూ సౌమ్యారావు ఓపెన్ కామెంట్స్ చేసింది. telugu ఇండస్ట్రీలో కూడా కాస్టింగ్ కౌచ్ ఉన్నప్పటికీ నాకు అనుభవం కాలేదని ఆమె అన్నారు. జబర్దస్త్ మాజీ యాంకర్ సౌమ్యారావు కాస్టింగ్ కౌచ్ పై నోరు విప్పింది. తనను కమిట్మెంట్ అడిగారు. లైంగిక వేధింపులు ఎదురయ్యాయంటూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి. జబర్దస్త్ అత్యంత పాపులర్ అయిన కామెడీ షో. ఈ షో వేదికగా చాలా మంది సామాన్యులు స్టార్స్ అయ్యారు. ముఖ్యంగా అనసూయ, రష్మి గౌతమ్ల ఫేట్ మార్చేసిన షో ఇది. ఏళ్ల తరబడి ఇద్దరు జబర్దస్త్ షోలో తమ గ్లామర్తో ఎంటర్టైన్ చేశారు. కాగా 2022లో అనసూయ జబర్దస్త్ నుంచి తప్పుకుంది. అనసూయ మానేయడంతో కొన్నాళ్లు రష్మి ఎక్స్ట్రా జబర్దస్త్, జబర్దస్త్ షోలకు యాంకర్గా వ్యవహరించింది. కొన్ని ఎపిసోడ్స్ అనంతరం కన్నడ అమ్మాయి సౌమ్యారావును తెప్పించారు. ఏడాదికి పైగా సౌమ్యారావు జబర్దస్త్ షో చేసింది. అయితే ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. జబర్దస్త్ నుండి సౌమ్యారావు తప్పుకుంది. ఆమె స్థానంలో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ వచ్చింది. అయితే జబర్దస్త్ మానేయడం వెనక కారణాలు గతంలో సౌమ్యారావు వెల్లడించింది. కొందరికి తన యాంకరింగ్ నచ్చితే మరికొందరికి నచ్చలేదని ఆమె అన్నారు. నాకు telugu రాదు. తెలుగులో అందమైన అమ్మాయిలు ఉండగా ఈ కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారని విమర్శలు చేశారు. నాకు యాంకర్గా కూడా అనుభవం లేదు. స్కిట్స్లో జోక్స్ కూడా అర్థమయ్యేవి కాదు. నా telugu దరిద్రంగా ఉందని కొందరు అన్నారు. అలాగే నాకు డాన్స్ రాదు. అందుకే డాన్స్ క్లాస్లకు కూడా వెళ్ళాను. నేను సన్నగా ఉన్నాను. డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా అయిపోతున్నాను. అందుకే జబర్దస్త్ డైరెక్టర్స్ మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయకండి. ఇంకా సన్నగా అయితే బాగుండరు. కొంచెం తిని వళ్ళు చేయండి. డాన్స్ ఏదోలా మేనేజ్ చేయండి. దానికోసం కష్టపడొద్దు అన్నారు. నేను పాత యాంకర్స్ మాదిరిగా ఎంటర్టైన్ చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను అని సౌమ్యారావు చెప్పుకొచ్చారు. కాగా సౌమ్యారావు తాజా ఇంటర్వ్యూలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు సంచలనం రేపుతుంది. అన్ని పరిశ్రమల్లో కాస్టింగ్ కౌచ్ ఉంది. నాకు ఆ సమస్య ఎదురైందని సౌమ్యారావు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా కన్నడ పరిశ్రమపై సౌమ్యారావు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కన్నడ పరిశ్రమ మీద నాకు అనుభవం లేదు. వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయరు. అందుకే కన్నడ పరిశ్రమ వెనకబడింది. భవిష్యత్తులో ఇంకా వెనకబడుతుంది అని సౌమ్యారావు అన్నారు. టాలీవుడ్లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య ఎదురుకాలేదు. కన్నడలో మాత్రం కొందరు లైంగిక వేధింపులకు గురి చేశారు. నటులు కాదు కానీ దర్శకులు, నిర్మాతలు కమిట్మెంట్ అడిగారు అంటూ సౌమ్యారావు ఓపెన్ కామెంట్స్ చేసింది. telugu ఇండస్ట్రీలో కూడా కాస్టింగ్ కౌచ్ ఉన్నప్పటికీ నాకు అనుభవం కాలేదని ఆమె అన్నారు. జబర్దస్త్ మాజీ యాంకర్ సౌమ్యారావు కాస్టింగ్ కౌచ్ పై నోరు విప్పింది. తనను కమిట్మెంట్ అడిగారు. లైంగిక వేధింపులు ఎదురయ్యాయంటూ ఆమె చేసిన కామెంట్స్ సంచలనం రేపుతున్నాయి.
జబర్దస్త్ అత్యంత పాపులర్ అయిన కామెడీ షో. ఈ షో వేదికగా చాలా మంది సామాన్యులు స్టార్స్ అయ్యారు. ముఖ్యంగా అనసూయ, రష్మి గౌతమ్ల ఫేట్ మార్చేసిన షో ఇది. ఏళ్ల తరబడి ఇద్దరు జబర్దస్త్ షోలో తమ గ్లామర్తో ఎంటర్టైన్ చేశారు. కాగా 2022లో అనసూయ జబర్దస్త్ నుంచి తప్పుకుంది. అనసూయ మానేయడంతో కొన్నాళ్లు రష్మి ఎక్స్ట్రా జబర్దస్త్, జబర్దస్త్ షోలకు యాంకర్గా వ్యవహరించింది. కొన్ని ఎపిసోడ్స్ అనంతరం కన్నడ అమ్మాయి సౌమ్యారావును తెప్పించారు. ఏడాదికి పైగా సౌమ్యారావు జబర్దస్త్ షో చేసింది. అయితే ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. జబర్దస్త్ నుండి సౌమ్యారావు తప్పుకుంది. ఆమె స్థానంలో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ వచ్చింది. అయితే జబర్దస్త్ మానేయడం వెనక కారణాలు గతంలో సౌమ్యారావు వెల్లడించింది. కొందరికి తన యాంకరింగ్ నచ్చితే మరికొందరికి నచ్చలేదని ఆమె అన్నారు. నాకు telugu రాదు. తెలుగులో అందమైన అమ్మాయిలు ఉండగా ఈ కన్నడ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారని విమర్శలు చేశారు. నాకు యాంకర్గా కూడా అనుభవం లేదు. స్కిట్స్లో జోక్స్ కూడా అర్థమయ్యేవి కాదు. నా telugu దరిద్రంగా ఉందని కొందరు అన్నారు. అలాగే నాకు డాన్స్ రాదు. అందుకే డాన్స్ క్లాసులకు కూడా వెళ్లాను. నేను సన్నగా ఉన్నాను. డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా అయిపోతున్నాను. అందుకే జబర్దస్త్ డైరెక్టర్స్ మీరు డాన్స్ ప్రాక్టీస్ చేయకండి. ఇంత సన్నగా అయితే బాగుండరు. కొంచెం తిని వళ్ళు చేయండి. డాన్స్ ఏదోలా మేనేజ్ చేయండి. దాని కోసం కష్టపడొద్దు అన్నారు. నేను పాత యాంకర్స్ మాదిరిగా ఎంటర్టైన్ చేయాలి అని చాలా ప్రయత్నం చేశాను అని సౌమ్యారావు చెప్పుకొచ్చారు. కాగా సౌమ్యారావు తాజా ఇంటర్వ్యూలో కాస్టింగ్ కౌచ్ ఆరోపణలు సంచలనం రేపుతుంది. అన్ని పరిశ్రమల్లో కాస్టింగ్ కౌచ్ ఉంది. నాకు ఆ సమస్య ఎదురైందని సౌమ్యారావు అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యంగా కన్నడ పరిశ్రమపై సౌమ్యారావు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కన్నడ పరిశ్రమ మీద నాకు అనుభవం లేదు. వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళను ఎంకరేజ్ చేయరు. అందుకే కన్నడ పరిశ్రమ వెనకబడింది. భవిష్యత్తులో ఇంకా వెనకబడుతుంది అని సౌమ్యారావు అన్నారు. టాలీవుడ్లో కూడా కాస్టింగ్ కౌచ్ ఉంది. కానీ ఇక్కడ అలాంటి సమస్య ఎదురుకాలేదు. కన్నడలో మాత్రం కొందరు లైంగిక వేధింపులకు గురి చేశారు. నటులు కాదు కానీ దర్శకులు.